హలో అండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను ఈ ఇంటికి వైరింగ్ అయితే చేయబోతున్నాను. ప్రజెంట్ అయితే నేను బెజ్జాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మిషన్తో మిషన్తో బెజ్జాలన్నీ పెట్టుకున్న తర్వాత ఇదంతా ఓపెన్ వైరింగ్ అనమాట. ఇది ఓపెన్ వైరింగ్కి రూమ్ నుంచి రూమ్కి వైర్ రావటానికని నేను బెజ్జాలు అయితే పెట్టుకుంటున్నాను. మొత్తం బెజ్జాలని పెట్టుకున్న తర్వాత వైరింగ్ చేసేటప్పుడు వైరింగ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా చేస్తానో ఏంటనేది. ఇది కన్సీల్ అయితే కాదు, ఓపెన్ వైరింగ్ ఇది. ఇది అంత ముందు ఉన్న వాళ్ళైతే అంత ముందు ఉన్న వాళ్ళైతే ఇట్లాగ వైర్లు అయితే లాక్కున్నారనమాట టెంపరీగా. చూశారు కదా, ఇవన్నీ టెంపరీగా వాళ్ళు వైర్లు అయితే లాక్కొని ఫ్యాన్కి కనెక్షన్ ఇచ్చుకున్నారు, ట్యూబ్ లైట్కి అలా కనెక్షన్ ఇచ్చుకున్నారు. దీనికి కరెంటు వైరింగ్ అయితే లేదనమాట. కరెంటు వైరింగ్ లేకుండా వాళ్ళు మామూలుగా టెంపరీగా ఇలా వైర్లు అయితే లాక్కొని ఫ్యాన్కి లైట్కి కనెక్షన్ అయితే ఇచ్చుకున్నారు. చూడండి, ఈ రకంగా ఉంది. ఇప్పుడు దీనికి మనం పర్మనెంట్ సొల్యూషన్ కింద మొత్తం వైరింగ్ అయితే చేస్తున్నాం అనమాట. మొత్తం ఎక్కడికక్కడ సెట్టింగ్ అనమాట. ఇది లైట్కి ఫ్యాన్కి ఇలా సెట్టింగ్ అయితే పెట్టుకున్నారు. దీన్ని మనం కంప్లీట్గా ఇప్పుడు ఓపెన్ వైరింగ్ అయితే చేయబోతున్నాం. ఓపెన్ వైరింగ్ చేసిన తర్వాత ఇంకా ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా సెట్టింగ్ అనమాట. ఊరికే ఇంట్లో కరెంటు ఉందనే దానికి టెంపరీగా ఇట్లా వైర్లు అయితే పెట్టుకొని కనెక్షన్ అయితే ఇచ్చుకొని వాడుతున్నారనమాట. ఇలా ఉండటం వల్ల, చిన్నపిల్లలు ఉండటం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి కరెంటు వైరింగ్ అయితే చేయించుకుంటున్నారు. ఈ కరెంటు వైరింగ్ అయితే నేను ఇదిగోండి మిషన్తో మిషన్తో హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఆ దరి నుంచి ఈ దరికి కరెంటు వైర్ రావటానికని, ఈ బయట లైట్లు కానీ బయట స్విచ్ బోర్డ్స్ కానీ ఇట్లాగా నేను సెట్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం బయటికి వెళ్ళే దానికి హోల్ ఇలా పెట్టుకోవడం జరిగింది. ఇది వైరింగ్ చేసిన తర్వాత వైరింగ్ చేసేటప్పుడు ఎలా చేసా ఏంటనేది నేను మీకు తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. పాపం వీళ్ళు ఇలాగా కరెంటు వైరింగు చేయకుండానే ఇలా టెంపరీగా అయితే పెట్టుకున్నారు. చిన్నపిల్లలు ఉండటం వల్ల మధ్య మధ్యలో షాకులు కొడతాం, కరెంట్ పోవడం ఇలా జరుగుతుందని పర్మనెంట్ సొల్యూషన్ కింద వైరింగ్ అయితే చేయించుకుంటున్నారు. వైరింగ్ చేసేటప్పుడు వైరింగ్ చేసిన తర్వాత కూడా నేను మీకు ఎలా చేశాను ఏంటనేది కూడా మీకు నేను చూపిస్తాను. చూశారు కదండి, ఈ ఇంటికైతే కరెంటు వైరింగు ఇంతకుముందు అయితే లేదు. ఇప్పుడు దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కింద కరెంట్ వైరింగ్ అయితే చేయబోతున్నా. మొత్తం కరెంట్ వైరింగ్ చేసిన తర్వాత ఎలా చేసింది ఏంటి అనేది నేను మొత్తం మీకు చూపిస్తాను. ఇదైతే ఓపెన్ వైరింగ్ అనమాట, కన్సీల్ కాదు. ఇప్పుడు కన్సీల్ చేయాలంటే దీనికి చాలా పని ఉంటుంది. మొత్తం గోడ కటింగ్ చేయాలి. గోడ కటింగ్ చేస్తే మొత్తం ఇంట్లో ఉన్న సామాను అన్నీ పాడైపోతాయి. మొత్తం సామాను నిండా దుమ్ము పడిపోయి మట్టి పడిపోతాయి. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు, ఇంట్లో కనుక లేకపోతే మనం కన్సీల్ వర్క్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి మనం కన్సీల్ వర్క్ అనేది చేయలేము. మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయి మొత్తం సామాన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు మొత్తం పాడైపోతాయి. తర్వాత ఇంట్లో ఉంటారు కాబట్టి చిన్నపిల్లలతో సహా ఉంటున్నారు ఇంట్లో కొంచెం, అందుకని దీనికి ఓపెన్ వైరింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఓపెన్ వైరింగ్ చేసిన తర్వాత ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది ఖాళీ ఇల్లు అయితే మనం చక్కగా కన్సీల్ వర్క్ చేసి నీట్గా చేసేవచ్చు. ఇది మొత్తం దుమ్ము అంతా పడిపోయి ఇల్లు అంతా పాడైపోద్ది. అందుకని దీనికి కన్సీల్ వర్క్ చేయకుండా ఓపెన్ వైరింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా వెనకమాల సామాను కనపడుతుంది కదా మీకు, ఇలాగా సామాను అయితే ఉంటున్నారు ఇంట్లో, ప్రజెంట్ ఉంటున్నారు కూడా, చిన్నపిల్లలతో సహా ఉంటున్నారు ఇంట్లో. కటింగ్ వర్క్ పెడితే కనుక మొత్తం ఇల్లు అంతా పాడైపోయి అంత దుమ్ము దుమ్ము అయిపోద్ది. అందుకని దీనికి కన్సీల్ వర్క్ అనేది చేయకుండా ఓపెన్ వైరింగ్ అనేది చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఆల్రెడీ కరెంటు వైర్లు అవన్నీ ఎట్లా ఉన్నాయో అలాగే ఉంటాయి. అలాగే ఉండటం వల్ల మనం ఆ వైరింగ్ ఏం తప్పించకుండా ఆ వైరింగ్ అంతా అలాగే ఉంచేసి మనం కరెంటు కొత్త కరెంటు వైరింగ్ లాగినాక స్విచ్ బోర్డులు మొత్తం కంప్లీట్గా వేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ కొత్త వైరింగ్లో కరెంటు వదిలిన తర్వాత అప్పుడు ఈ పాత వైరింగ్ అనేది తీయటం జరుగుతుంది. అప్పుడు దాకా ఈ వైరింగ్లోనే అంత వర్కింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్యాన్లు కానీ లైట్లు కానీ మొత్తం ఈ పాత వైరింగ్ మీద రన్నింగ్ ఉంటుంది. కొత్త కొత్త బోర్డులు వేసిన తర్వాత అప్పుడు మనం కొత్త కరెంటు బోర్డులోకి వైరింగ్ కరెంటు వదిలిన తర్వాత అయితే ఈ పాత వైరింగ్ మొత్తం తీయటం అయితే జరుగుతుంది. ప్రజెంటు ఈ పాత వైరింగ్ అంతా ఇలాగే ఉంచేసి కొత్త వైరింగ్ అయిపోయినాక స్విచ్ బోర్డు మొత్తం కంప్లీట్గా వేసిన తర్వాత కొత్త వైరింగ్లోకి కరెంటు కరెంటు సప్లై వచ్చిన తర్వాత అప్పుడు ఈ పాత వైరింగ్ మొత్తం డిస్కనెక్ట్ చేసి మొత్తం ఈ పాత వైరింగ్ మొత్తం మనం తీయటం అయితే జరుగుతుంది. అప్పుడు కూడా నేను మీకు ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. ఉదయం మొత్తం వైరింగ్కి పైపులు పెట్టాలి అని చెప్పా కదండి, మొత్తం వైరింగ్కి పైపులు అయితే పెట్టేశాను. ఇందాక మీ హోల్స్ వేయటం చూపించా కదా, ఇప్పుడు మొత్తం పైపులు మొత్తం పెట్టేశా. రేపు పొద్దున్న దీనికి వైరింగ్ చేయాలి. చూడండి ఒకసారి. ఇదిగోండి, బయట నుంచి మొత్తం పైప్ లైన్ అయితే కొడతాం జరిగింది. ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి వస్తుంది. ఇట్లా తీసుకెళ్ళిపోయి ఇది ఏసీ పాయింట్ కనెక్షన్ అన్నమాట. ఇది రేపు పొద్దున వైరింగ్ అయితే చేయాలి. ముందు లైనింగ్ అయితే ఇచ్చేసుకున్నాను, అది ఫ్యాన్కి అనమాట. ఇది స్విచ్ బోర్డు బెడ్రూమ్లోకి. ఇది ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మీరు చూసేదంతా పైపింగ్ చేసింది. బయట నుంచి మెయిన్స్ ఇలా తీసుకొచ్చి ఇక్కడ ట్యూబ్ లైట్ వేసి బయటికి లైన్ ఇచ్చేసినాక ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డు వస్తుంది, అక్కడ ఫ్యాన్కి వస్తుంది. ఇక లైన్ ఇలా తీసుకెళ్ళిపోయి ఇక్కడ టీవీకి అయితే టీవీకి సిస్టమ్స్కి అయితే వస్తుంది అనమాట. రేపు పొద్దున మొత్తం వైరింగ్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.